Welcome to NHRC Aksharajyothi news channel. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. నీతి ఆయోగ్ నియమించిన పలు ఖనిజ పరిశ్రమల్లో సింగరేణి అగ్రస్థానం. జాతీయ స్థాయి కీలక ఖనిజాభివృద్ధి కమిటీలో సింగరేణి చైర్మన్ బలరాం నాయక్. భద్రాద్రి కొత్తగూడెం ఈ నెల 30 వరకు జనగణన 2027 ఫ్రీ టెస్ట్. 34 ప్రశ్నలతో మండలంలో 7 గ్రామాలలో survey. Operation of census operation director Bharati Hollikeri IAS. Mancherial జిల్లా కేంద్రంలోని రాఘవేంద్ర పిల్లల హాస్పిటల్లో వైద్యుల నిర్లక్ష్యం వలన 4 నెలల బాబు కార్తీక్ మృతి. రామగుండం రైల్వే స్టేషన్ వద్ద ర్యాపిడో డ్రైవర్పై రామగుండం ఆటో డ్రైవర్లు దౌర్జన్యం. ఖండించిన ఎన్హెచ్ఆర్సీ జాతీయ మానవ హక్కుల కమిటీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు ఎజ్జ రాజయ్య.
జాతీయ మానవ హక్కుల కమిటీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను.
మొయినాబాద్ మత సామరస్యాన్ని చాటి చెప్పిన మహమ్మద్ అలీ. అయ్యప్ప స్వామి భక్తులకు అన్నదానం చేసిన ముస్లిం వ్యక్తి మహమ్మద్ అలీ. రామగిరి సింగరేణిలో గుర్తింపు సంఘం కార్మికుల కోసం పనిచేస్తుందా లేక యాజమాన్యం కోసం పనిచేస్తుందా తేల్చుకోవాలి. సిఐటియు అధ్యక్షులు తుమ్మల రాజిరెడ్డి. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి హుండీ ఆదాయం 3,25,676 రూపాయల నగదు, 228 గ్రాముల బంగారం, 14 కిలోల 300 గ్రాముల వెండి. బుధవారం రాత్రి వరకు హుండీ లెక్కింపు జరిగింది. అవినీతి అక్రమాలను ఏసీబీకి పట్టించిన వారిని దేశభక్తులుగా గుర్తించి వారి అర్హతను బట్టి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలి. ఏసీబీకి పట్టుబడిన వారిని శాశ్వతంగా ఉద్యోగం నుండి తొలగించాలి. ఎన్హెచ్ఆర్సీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోట రాజయ్య. నిస్వార్థ సేవే భక్తికి సారాంశం. సత్యసాయి 100వ జయంతి సందర్భంగా దుప్పట్లు, పులిహోర ప్యాకెట్లు, స్వీట్లు పంపిణీ చేసిన భక్తులు. హాజరైన తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అడువాల జ్యోతి లక్ష్మణ్. జగిత్యాల పట్టణంలోని ఇందిరా భవన్లో మాజీ మంత్రి జీవన్ రెడ్డి మీడియా సమావేశం. ఆక్రమణకు గురైన మున్సిపల్ భూమి తిరిగి స్వాధీనం చేసుకునేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ను కోరారు. వేములవాడ రూరల్, చందుర్తి మండలాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను పరిశీలించి రైతులు ధాన్యం కొనుగోలు కేంద్రాలను వినియోగించుకోవాలన్న అదనపు కలెక్టర్ గడ్డం నగేష్. సమన్వయంతో పనిచేసి పనులు పూర్తి చేయాలి. అభివృద్ధి పనులకు స్థలాలు గుర్తించి నిర్ణీత గడువులోపు అందుబాటులోకి తీసుకురావాలి. వేములవాడ నియోజకవర్గంలో అభివృద్ధి పనుల పురోగతి, ఇతర అంశాలపై అన్ని శాఖల అధికారులతో సమీక్ష. కలెక్టర్ గరిమా అగర్వాల్, ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్. హుజురాబాద్ హిడ్మా ఎన్కౌంటర్ బూటకమే. కేంద్రంపై TPCC SC cell atrocity incharge Tipparapu Sampath ఆరోపణలు. పూర్తి విచారణకు డిమాండ్.
రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ ప్రైవేట్ డ్రైవర్ కుటుంబానికి ఆసరాగా నిలిచిన OCP1 ఉద్యోగులు. ఆసరాగా నిలిచిన ఉద్యోగులకు కృతజ్ఞతలు తెలిపిన OCP1 గని మేనేజర్ రావుల పాపయ్య. శుక్రవారం NHRC జాతీయ మానవ హక్కుల కమిటీ సంగెం మండల సమావేశం. మండల అధ్యక్షులు బొల్లబోయిన రాజేందర్ హాజరు కానున్న రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మొగుళ్ల భద్రయ్య గారు మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు మెరుగు రాంబాబు. మంథని సివిల్ సప్లై కార్పొరేషన్కు బియ్యం ఇవ్వకుండా 12 కోట్లు మోసం చేసిన వరప్రసాద్ అరెస్టును వెల్లడించిన మంథని సిఐ రాజు. 8వ కాలనీ 15వ డివిజన్లో నూతన మార్కెట్ పనులను పరిశీలించిన కాంగ్రెస్ నాయకులు సాగంటి శంకర్, దేవనపల్లి చక్రపాణి, ఓదెల కుమార్, మారం కుమార్ యాదవ్లు పరిశీలించారు. ఇందిరమ్మ ఇండ్ల సెలక్షన్ పారదర్శకంగా జరగాలి. ఇల్లు లేని నిరుపేదలను గుర్తించి వారికే ఇల్లు కేటాయించాలి. ఎంపికలో అక్రమాలు జరిగితే సెలక్షన్ అధికారులదే పూర్తి బాధ్యత. NHRC Hanumakonda అధ్యక్షులు బండి సదానందం, ప్రధాన కార్యదర్శి పల్లెబోయిన మహేష్. మంచిర్యాల జిల్లా కుటుంబ తగాదాల విషయంలో సంబంధం లేని వ్యక్తులపై కేసులు పెట్టి మానసికంగా వేధిస్తున్న పోలీసులపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేసిన న్యాయవాది సూరమల్ల యశ్వంత్.